Hi friends, welcome back to our channel Telugu ammi Rani.
Channel
మీరందరూ ఎలా ఉన్నారు? మాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. సో ఈరోజు ఏంటి స్పెషల్?
స్పెషల్.
ఈరోజు మా చిన్నబ్బాయి స్కూల్లో జాయిన్ అవుతున్నాడు. ఏ క్లాసు?
అబ్బాయి నా స్కూల్లో
ఫస్ట్ క్లాస్. ఏ క్లాసు?
First class.
So మా అబ్బాయి 2 ఇయర్స్ నర్సరీ చదివి చదివి విసిగిపోయాడు.
సరే, మరి ఏం చేస్తున్నామని చేసా లేచావో లేదు.
సెర్చ్ చేసి చేసి లాస్ట్కి మా పెద్ద అబ్బాయి స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో వేద్దామని డిసైడ్ అయ్యామన్నమాట. సో సమ్మర్ హాలిడేస్ అయిపోయినాయి.
అబ్బాయి అమ్మ క్లీన్ చేస్తున్నా.
సమ్మర్ హాలిడేస్ బాగా ఎంజాయ్ చేసావా? చేసావా? గోల, రచ్చ, రంబోలా, గొడవలు, తన్నులు, సైకిల్ తొక్కడాలు ఇవన్నీ సరిపోయినాయి. మా వాడైతే ఒక 1 వీక్ మా చెల్లితో టూర్ అలా వెళ్ళొచ్చాడనమాట. మా చిన్నోడు నేను ఎక్కడికి వెళ్ళలేదు. సో సమ్మర్ హాలిడేస్ అయితే ఇలా అయిపోయినాయి. సో చాలా రోజుల తర్వాత 2 వీక్స్ అయిపోయింది వీడియో పోస్ట్ చేయక. ఈరోజు ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాం అనమాట. ఈరోజు వెన్స్డే, ఎన్ని డేట్?
2
2.
4.
సో ఈరోజు జూన్ 19th Wednesday. ఈరోజు మా అబ్బాయిని స్కూల్లో జాయిన్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. స్లేట్ ప్రస్తుతానికైతే స్లేట్ ఒక్కటి తీసుకున్నాము. ఇంకా మిగతా డాక్యుమెంట్స్ ఏమేమి రిక్వైర్మెంట్ వాళ్ళు చెప్పారనమాట.
సరే, మరంటే స్కూల్కి వెళ్ళాలి.
స్కూల్లో జాయిన్ చేసి ఒక 1 అవర్ కూర్చోబెట్టి తీసుకొద్దామని అనుకుంటున్నా. చూడాలి ఏమవుతుందో ఏంటో. ఫైనల్లీ 1 వీక్ తర్వాత మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. కంటిన్యూగా వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి ఇంకా. సో మీ పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేశారా? ఈ సమ్మర్ హాలిడేస్ మీరు ఎలా ఎంజాయ్ చేశారు ఏంటి అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. అండ్ ఇక్కడైతే మా పెద్ద అబ్బాయి లేకుండా వీడియో కంప్లీట్ అవ్వదు.
Bye bye.
సో ఇద్దరికి ట్విన్ లాగా నేను డెకరేట్ చేశాను అనమాట. సో అప్డేట్ అనమాట, ఫస్ట్ డే ఆఫ్ స్కూల్ ఎలా జరిగింది ఏంటి అనేది వీడియోస్లో నేనైతే చెప్తా ఉంటాను. ఇంకా మీరైతే వీడియోస్ చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా ఓల్డ్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే go and check it out. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుంటాము. అంతవరకు మీరందరూ stay safe, stay healthy, stay tuned to Telugu Ammi Rani.
Stay safe, stay healthy. Bye bye.
Bye bye, take care, take care, bye bye.
Take care. Bye bye.
So అలా అయితే మా పిల్లలు స్కూల్ జాయిన్ అయిపోయారనమాట. ఈరోజు మంచి రోజు అని అలా అయితే జాయిన్ చేసాము. ఇంకా డే 1 డే 2 స్కూల్ ఎలా జరుగుతుంది ఏంటి, మా చిన్నబ్బాయి కొత్త స్కూల్ ఎలా ఫీల్ అవుతున్నాడు, వాడి గ్రోత్ ఎలా ఉంటుంది, వాడి ఎడ్యుకేషన్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కమింగ్ వీడియోస్లో మీరైతే చూసేయచ్చు. ఇంకా ఓల్డ్ వీడియోస్ పెట్టాల్సినవి ఉన్నాయి. అవి పెట్టిన తర్వాత డే 1 స్కూల్ ఎలా జరిగింది ఏంటి అనేది కంటిన్యూస్గా వ్లాగ్స్ అయితే వస్తూ ఉంటాయి. నా ఓల్డ్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే go and check it out. నాకైతే చాలా హ్యాపీగా ఉంది మా చిన్న అబ్బాయి ఫస్ట్ క్లాస్ వచ్చినందుకు. అండ్ వాడు బాగా చదువుతాడని నేనైతే అనుకుంటున్నాను. ఇయర్ ఎలా ఉంటుందో మరి చూడాలి. సో కొత్త ఇయర్ కొత్త స్కూలు మా అబ్బాయికి బాగా జరగాలని, వాడు హెల్తీగా హ్యాపీగా ఇయర్ అంతా జరగాలని అనుకుంటున్నాను. సో నేను ఎన్ని రోజులు వీడియోస్ పెట్టకపోయినా సబ్స్క్రైబర్స్ పెరిగినందుకు చాలా నాకు సంతోషంగా ఉంది. ఇట్లాగే సపోర్ట్ చేయండి.
సో మీ సపోర్ట్ ఎప్పుడు ఉంటుందని నేను ఆశిస్తున్నాను. అలాగే నా ఓల్డ్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఇంకా రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరందరూ stay safe, stay healthy. Bye bye, take care.